ముందుగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది 6 గ్యారంటీలతో. దాంట్లో ప్రభుత్వంలో 2 కీలకమైన శాఖలను, కఠినమైన శాఖలను కూడా చెప్పొచ్చు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నిర్వహిస్తూ ఉన్నారు. ఏంటి, ఏ విధంగా ఉంది రెండు శాఖల పరిస్థితి, ఆర్థిక శాఖ, విద్యుత్ శాఖ?
ముందుగా అందరికీ నమస్కారం. ముఖ్యంగా NTV సిబ్బందికి, శ్రోతలకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మీరు అడిగినటువంటి ప్రశ్న నిజంగా చాలా ఛాలెంజింగ్గా కూడినటువంటి అంశమే అది. ఆర్థిక శాఖ కానీ, లేకపోతే ప్రణాళిక కానీ, లేకపోతే విద్యుత్ శాఖ, ఎనర్జీకి సంబంధించిన శాఖ కానీ, రాష్ట్రానికి సంబంధించినంతవరకు ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి ఈ రెండు శాఖలతో ముడిపడి ఉంది. ఈ రెండు శాఖలను కూడా దురదృష్టం ధనిక రాష్ట్రంగా తెచ్చుకున్న ఈ రాష్ట్రాన్ని గత 10 ఏళ్లుగా పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రెండు శాఖల్ని అస్తవ్యస్తం చేసి వెళ్ళింది, ఇర్రిపేరబుల్గా డ్యామేజ్ చేసి వెళ్ళింది. ఆర్థిక పరంగా కానీ, లేకపోతే విద్యుత్ ఉత్పాదన సంబంధించి కానీ, లేకపోతే ఎనర్జీ పాలసీకి సంబంధించి కానీ, ఈ రెండు అంశాలపైన మేము చాలా స్పష్టంగా వైట్ పేపర్ని, శ్వేతపత్రాన్ని శాసనసభలో ప్రవేశపెట్టి రాష్ట్ర ప్రజలందరికీ వాస్తవాలు తెలియాలని చెప్పి చెప్పడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా లెక్కలతో సహా చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
ఎస్, ఉప ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ వస్తే కరువు వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంటు పోయింది. ఎండిన పొలాల సాక్షిగా బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తుంది. ఎండిన పొలాలు కాంగ్రెస్ ప్రభుత్వ పాపం, కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే ఈరోజు కరెంటు నాణ్యమైన విద్యుత్తు అందడం లేదు, విద్యుత్తు నిర్వహణ సక్రమంగా లేదు, నీటి నిర్వహణ సక్రమంగా లేదు, అందుకే పొలాలు ఎండిపోతున్నాయంటూ కేసీఆర్ ఊరు ఊరు తిరుగుతూ చెప్తున్నారు. ఇది మీ వైఫల్యమా కాదా?
ముందుగా విఘ్నులైనటువంటి తెలంగాణ ప్రజలందరికీ కూడా, అట్లాగే మీకు కూడా తెలియాల్సినటువంటి అంశం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే గత సంవత్సరం కంటే ఎక్కువ విద్యుత్ సంబంధించిన డిమాండ్ పెరిగినప్పటికి కూడా ఎటువంటి కట్స్ లేకుండా సంపూర్ణంగా క్వాలిటీ పవర్ ఇచ్చినటువంటి అంశాలు లెక్కలతో సహా అక్కడ ఉన్నాయి. ఇదేదో గాల్లో మాట్లాడేటువంటి మాటలు కూడా కాదు. గత 3 నెలలుగా మీరు తీసుకుంటే ఉదాహరణకి మార్చి 8న హయ్యెస్ట్ డిమాండ్, అనేక సంవత్సరాలు దశాబ్దాలుగా రానటువంటి హయ్యెస్ట్ డిమాండ్ పవర్కి సంబంధించి 15,673 మెగావాట్లు సంబంధించినటువంటి ఆ రోజు వాడకం జరిగితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ వాడకాన్ని కూడా సంపూర్ణంగా ఇచ్చినటువంటి అంశం తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ తెలియాల్సినటువంటి అవసరం ఉంది.
ఇది కావాలని గత ప్రభుత్వంలో పాలకులుగా ఉన్నటువంటి పెద్దలు వాళ్ళు తప్పిదాలు ఎక్కడ బయటకు వస్తాయోని, వాళ్ళు చేసిన పాపాలన్నీ బయటకు ఎట్లా వస్తాయో అని చెప్పి భయానికి ఏంటి గుడ్డగాల్సి మీదేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ వారందరికీ తెలియాల్సింది ఏంటంటే ఈ అంశాలన్నీ లెక్కలతో సహా ఉంటాయి, మార్చితే మారే కాదు.
కానీ ప్రజలకు లెక్కలు కాదు, నాణ్యమైన కరెంటు కావాలి.
అదే నేను చెప్పింది కూడా అదే. నాణ్యమైన కరెంటుతో పూర్తి డిమాండ్ ఇంత పెరిగితే కూడా కట్ లేకుండా కరెంట్ ఇచ్చింది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమే. ఇప్పుడే కాదు, హయ్యెస్ట్ పీక్ డిమాండ్ రాబోయే నెలలో మార్చి, ఏప్రిల్, మేలో కూడా ఉంటుందనేటువంటి అంశాలు లెక్కలో వేసుకొని దానికి కావాల్సినంత విద్యుత్ని కావాల్సిన పరిమాణంలో మేము తయారు చేసుకుని రెడీగా అందుబాటులో పెట్టుకోవటం కూడా జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నేను మాటిస్తూ ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మా రాష్ట్ర మంత్రివర్గం పూర్తిగా అందరి తరఫున మాటిస్తూ ఉన్నాం, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేనటువంటి కరెంటుని, నాణ్యమైన కరెంటుని ఇవ్వటానికి సర్వదా అన్నీ సిద్ధం చేసి పెట్టాం, ఎటువంటి ఇబ్బంది లేదు.
కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు విపరీతంగా పోతుంది సార్.
సార్, డిప్యూటీ సీఎం గారు, మీరు చెప్తున్నట్టు
కరెంటు కట్ అనేది బాగా పోతుంది.
మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారా లేకపోతే లెక్కలతో చెప్తారా లేకపోతే ఎక్కడో చదివింది మాట్లాడుతున్నారా?
Current cut, power cut అనేది బాగా పోతుంది.
That's what I'm saying. మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారా లేకపోతే ఎక్కడో చదివింది చెప్తాను?
అంటే ఫ్యాక్ట్ మాట్లాడుతున్నా.
No facts, I'm sorry, fact అని అంటున్నారు కాబట్టి నేను చెప్తా ఉన్నాను.
deputy CM గారు.
ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ నేను సంపూర్ణంగా మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కట్కి ఇంటరప్షన్కి చాలా తేడా ఉంది. మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు ఎప్పుడు ఒక్కసారి కూడా కట్ చేయలేదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, మీరు అడిగిన ప్రశ్న సమాధానం కూడా చెప్పనియాలి.
హైదరాబాద్లో కరెంటు పోతే అరగంట దాకా రాని పరిస్థితి ఉంది.
మీకు ఎక్కడైనా కరెంట్ కట్ అయిందని మీరు అనుకుంటే అది కట్ కాదు, interruption. Yearly maintenance, annual maintenance కోసం ఆ డివిజన్లో పెరిగిన చెట్లని లేకపోతే ఆ వైర్ల మీద పడ్డటువంటి వాటిని ప్రూనింగ్ చేయటం కోసం యాన్యువల్ మెయింటెనెన్స్ కోసం ఆ లైన్లో ఆపుతారు. ఆ ఆపి అరగంట పని చేసి మళ్ళీ లైన్ ఇస్తారు. ఆ ఇచ్చిన దాన్ని మీరు కట్టుగా భావించి చెప్తున్నారేమో, లేకపోతే కావాలని గత ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కూడా దాన్నే ప్రచారం చేశారు. అది వాస్తవం కాదని లెక్కలతో సహా నిరూపించాం. ఇంతేకాదు, మొన్న సూర్యాపేటలో మాజీ ముఖ్యమంత్రి గారు ఆడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఆయన కూడా ఇదే చెప్పాడు.